ఈరోజు మనకు భారత స్వాతంత్రం తెచ్చిపెట్టినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వాళ్ళు, అలాగే మన రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారికి అలాగే ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మన రాజ్యాంగంలో, అలాగే ఇక మనం రాజ్యాంగంలో రాజ్యాంగానికి లోబడి లోబడి మనము సంక్షేమాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి పని చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి అన్ని వర్గాల ప్రజలు, సామాన్య ప్రజల కాడికేసి అన్ని వర్గాల ప్రజలకు సంబంధించేసి మన రాజ్యాంగంలో ఉన్నటువంటి సూత్రాలు పాటిస్తూ మనము అభివృద్ధిలో ముందుకు పోవాలని చెప్పి ఆశిస్తున్నాము.
అందరి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
కరెక్ట్గా ఉందా?
ఎందరో స్వతంత్ర సమరయోధులు త్యాగఫలం ఇది మనం ఈరోజు మనం అనుభవిస్తున్నది. అయితే ఈరోజు మనము ఏ వృత్తి చేసుకుంటా ఎవరు ఏ పనుల మీద అలా బిజీ ఉన్నాం, కానీ అప్పట్లో ప్రతి ఇంటికి ఒకరు వెళ్ళి ఆ ఉద్యమం చేసి అది చేసి ఈరోజు మనం ఇవాళ స్వతంత్రంగా బతికే అధికారం మనకు కలిగించారు వీళ్ళందరూ. అందుకే వాళ్ళని ప్రతి సంవత్సరం గుర్తు చేసుకోవడం మన బాధ్యత. ఇప్పుడు కాలనీ మొత్తాన్ని కాలనీల మొత్తానికి ఒకటే ఎగిరేస్తుంది కాకుండా పది ఎగిరించినా ఏం తప్పలేదు. మన పండగను మనం ఎంత బాగా చేసుకుంటే అంత సందర్భం ఒకటే చేయాలి ఒకటే చేయాలని కాకుండా ప్రతి ఆలాలు చేస్తే కూడా ఎన్ని జెండాలు ఎగిరేస్తే అంత స్వతంత్రంగా అంత అంత యాక్టివ్గా ఉంటారు అందరూ ప్రతి ఒక్కరు. అయితే అదేవిధంగా మళ్ళా ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకల్లా ఇంకా జెండాలు పెరగాలని కోరుకుంటున్నాము. మా అదృష్టానికి ఏంటంటే మాకు ఇక్కడ ఫోర్టీన్త్ వార్డుకు మా కౌన్సిలర్ గారు గెలవడము, ప్లస్ ఆయనకు వైస్ చైర్మన్గా ఇవ్వడము, అదే మాకు కలిసి వచ్చింది. మాకు ఇక్కడ అందరికీ డెవలప్మెంట్ కార్యక్రమాలు ప్రతి ఒక్కటి అన్నీ చూస్తున్నారు. ఆయన ఆయన మున్ముందు కూడా ఇంకా ఆయన ఇంకా పదవులు పొందాలని ఆశిస్తున్నాం. అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాము. గణతంత్ర దినో దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ, ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.